ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలో దేవుడు మనకు తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చి మన ప్రయత్నాలన్నీ ఫలింప చేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం. మన యొక్క ప్రతి పరిస్థితిని బట్టి కూడా దేవుని పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని దేవునికి కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. దయామయుడవు, ప్రేమమయుడవు, కృపాసత్య సంపూర్ణుడవై ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. కుడుకని తొడము ఎడమకని తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకునే కృపను మాకు అనుగ్రహించండి. రాత్రంతయు క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి మమ్మల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవానికి స్తోత్రములు నాయన. ఈరోజు మేము చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మీరు మాకు క్షేమమును అనుగ్రహించగలిగిన దేవుడవు ప్రభా, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీ పాదముల దగ్గర మొర్రపెట్టుచున్న ప్రతి బిడ్డలను, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి వారి ప్రార్థనలు, వారి మనవులు అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయా. స్తోత్రములు ప్రభా. నా తండ్రి, నీ నామంపై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు ప్రభా. సహాయం దయచేయండి నా తండ్రి. స్తుతులు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు నాయన, సింహాసనసీనుడవు నీవై ఉండగా జ్ఞాపకం చేసుకోండి. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును కలుగు చేయగలిగిన దేవుడు ప్రభా, మా మార్గాలు సరళపరచమని కోరుచున్న మా శత్రువులు ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచదునని మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకో. మేము ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మీరు మా పరిస్థితిని మార్చి ముందుకు నడిపిస్తున్న దేవుడు ప్రభా. నిత్యము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, నీతో సహవాసం చేసే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవాకు మొరపెట్టగా ఆయన మా ప్రార్థన అంగీకరించబడినని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. దుష్టులకు దూరంగా ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. మా ఆర్తధ్వని ఆలకించగలిగిన దేవుడు, మా ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు ప్రభా. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమును నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందునని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. ఉదయమున నా తండ్రి మా కంఠస్వరము నా తండ్రి నీకు వినపడినట్లుగా సహాయం దయచేయండి నాయన. మా అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేసిన ప్రతి పాపములను దయతో క్షమించి నాయన. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించిన యెడల ప్రభా, భయభక్తులు కలిగి నా తండ్రి పరిశుద్ధంగా ఉండు వారికి నా తండ్రి మీరు మేలు చేస్తారని మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యథార్థమైన ప్రవర్తన మాకు దయచేయండి నా తండ్రి నాయన. మా కంఠముతో నిన్ను స్తుతించి ఆరాధించుట మాకు నేర్పించండి. నాలుకతో ఇచ్చకులాడుకుంటున్నట్లు మా నాలుకను మేము జాగ్రత్తగా కాచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. కృంగి ఉన్న వారిని లేవనెత్తువాడవు, కరుణామయుడవు, కరుణించువాడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి విరిగి నలిగిన హృదయముతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు దయచేయండి నాయన, నేర్పించండి నా తండ్రి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని శత్రువులు ప్రభా మమ్మల్ని చుట్టుముట్టినప్పుడు వారి నుంచి నాయన తగులు నాయన వచ్చు మాటలు మీకు తగులుకుండానను నేను కాపాడుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఆకాశ పక్షులు చూడవు, విత్తవు, కోయవు, గరసుల్లో దాచుకోవు, కానీ నా తండ్రి మీరు ఎందుకు చింతిస్తున్నారు? నిన్ను పోషించువాడను నేనే ఉన్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి. బీదలను కటాక్షించువాడానికి స్తోత్రములు నాయన. నాయనా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పునాదులు పాడైపోగా నా తండ్రి నీతిమంతులేమి ప్రభ చేయగలరని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో ప్రార్థన చేసి మా పునాదులను మా ప్రాకారములను కట్టుకోగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నాయనా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు కనుక ప్రభా, యెహోవా సింహాసనము ఆకాశమందున్న ఆయన నరులను కనులారా చూచుచున్నాడు. ఆయన తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలన చేయుచున్నాడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ కనుదృష్టిలో మమ్మల్ని ఉంచండి నాయన. కనులారా నువ్వు మమ్మల్ని చూచుచున్నవాడవు నాయన. ఆకాశం వైపు చేతులెత్తి నీ సన్నిధిలో మొరపెట్టిన తండ్రి నీతిని కాపాడుకునే వారిగా, భక్తిని కాపాడుకునే వారిగా నా తండ్రి నీ సన్నిధిలో నిలబడ కృపను మాకు దయచేయండి నాయన. నీతిమంతులు ప్రభా, ఆయన నీతిని ప్రేమించువాడు నా తండ్రి, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేదరని మాట్లాడుచున్నావు అయ్యా. నీతిమంతుల నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు నాయన మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాలు గుండా, ఏ యొక్క నా తండ్రి పనులు గుండా వెళ్ళుచున్నారో, ఏ ఆలోచనలు గుండా వెళ్ళుచున్నారో మాకు తెలియదు కానీ ప్రభా ఆ ఆలోచనలన్నీ సఫలపరచండి. వారి ప్రయాణాల్లో తోడుగుండండి, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారు ఏ కార్యమును తలపెట్టుచున్నారో ఆ కార్యములన్నీ సఫలపరిచి యెహోవా నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో, అనారోగ్యాలతో ఉన్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. అనారోగ్యాల నుంచి విడుదల దయచేయండి, స్వస్థతనివ్వండి, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్నిచ్చేవాడవు నీవే ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నీ సిలువ ధ్యానమును మేము చేయుటకు సహాయం దయచేయండి. సిలువలో మా కొరకు నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి మేము ప్రార్థించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవుడవు నా తండ్రి. సిలువ నా తండ్రి నాయన మా కొరకు నాయన మమ్మల్ని పాపంలో నుంచి శాపంలో నుంచి విడిపించడానికి ప్రభువా నాయన మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి దీనుడిగా ఈ లోకానికి వచ్చి నా తండ్రి మమ్ములను నీ రాజ్యానికి వారసులుగా ప్రభా సిద్ధపరిచిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నాం. ఏ గడియన ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము ఉన్నామయ్యా. నా తండ్రి నీ రాకడ అతి సమీపంలో ఉన్నదన్నావు ప్రభా. మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి జ్ఞానముతో నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. మా మనోనేత్రాలతో నీ సన్నిధిలో ఆరాధించగల కృపను దయచేయండి. ప్రతిరోజు అనేక మంది కొరకు నీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్న నశించిపోచిన ఆత్మల కొరకు నా తండ్రి ప్రభా నాయన, మా యొక్క సమస్యల కొరకు నా తండ్రి నాయన, బిడ్డల యొక్క భవిష్యత్తుల కొరకు ప్రభా నాయన, కుటుంబాల్లో సమాధానం కోసం అనేక అంశాలుగా నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తుండగా మా ఆత్మీయతలు బలపరచండి, విశ్వాసాన్ని బలపరచండి నాయన. నా తండ్రి అనేక కార్యములు మీరు మా ఎడలో జరిగిస్తున్న దేవుడు ప్రభ, మీకును మాకును మధ్యన దోషములు అడ్డుబండలు ఆటంకములుగా ఉన్నట్లయితే అవన్నీ తొలగించండి. దురాత్మల సమూహమును దాటి మా ప్రార్థన నీ సన్నిధికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభు, బలి అర్పణ అర్పించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న మా హృదయమును మా శరీరమును మేము పరిశుద్ధంగా కాపాడుకొనటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. వినటం వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభ. ఏ బిడ్డలైతే ప్రార్థన వింటూ ఏకీభవిస్తున్నారు వారి విశ్వాసాన్ని బలపరిచి వారి మేలు చేత తృప్తిపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరత తీర్చండి నాయన. ఇరుకులను ఇబ్బందులను ప్రభా, ఆర్థిక అప్పుల కొలుములో ఉన్న ఊబిలో ఉన్న చిక్కుకున్న ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి విడుదల అనుగ్రహించండి నాయన. నీ తేజోమహిమతో నింపి మీరే స్వస్థతను అనుగ్రహించి ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి మీరే సహాయం అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమిలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.